Hi friends, అందరికీ వందనాలు. Welcome to Anandarao irakam YouTube channel.
నామజపం చేస్తూ ఎవరి కోసం నిరీక్షణ? సర్వాంతర్యామి అయిన నీ కొరకే. ఆనాడు కురుక్షేత్రంలో శ్రీకృష్ణ పరమాత్మ ఉభయ సేనల మధ్య రథం నిలిపి అర్జునునకు గీత ఉపదేశం కావించావు. బంధునాశనానికి విరుక్తుడు అయినావు. పార్థుని కార్యోద్ధరణ ముక్తిని గావించడానికి బోధించిన గీతా సందేశానికి జెండాపై ఉండి వినడం విద్యాశౌర్యంగా భావించినాను. మన్నించమని మాధవుని శరణు వేడినాను. నీవు వింటున్న సంగతి నాకు తెలుసు. గీతలో నిగూఢమైన రాజ, కర్మ, భక్తి, జ్ఞాన యోగాలు జనులు ఆచరించేటట్లు చేయి అని వాసుదేవుడు నన్ను ఆదేశించినాడు. నేను కూడా యథాశక్తి శ్రీకృష్ణుని ఆజ్ఞ ఆచరణలో పెట్టినాను. ప్రభు, గీతాకల్పతరువు ప్రసాదించిన ఈ అమృత ఫలాలు విద్వాంసులు, పండితులకు మాత్రమే లభ్యం అవుతూ ఉన్నాయి. సామాన్య మానవులు కూడా గీత అమృతాన్ని ఆస్వాదించిన నాడే సీతా గీత పుట్టిన ఈ నేల ఆచంద్రార్కం సుఖశాంతులతో సంచరిస్తూ ఉన్నారు. చిరంజీవి అయి ఉన్నది ఈ ఘోర కలిని చూడడానికేనా ప్రభు? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములతో అయిన మానవాళిని కర్మయోగం ద్వారా భక్తి మార్గం నడిపించు ప్రభు. గీతను సర్వజనోపయోగంగా మార్చు. ఆ అదృష్టంతో జీవుల పునీతం కావించు ప్రభు. హనుమ, నీమాలమాల ధారణ ద్వారా నా వ్రత దీక్ష పూని నరులు గీత దాటకుండా గీతను ఆచరింపచేస్తాను. గీతను జనయోగంగా మార్చి వారి జనులు ఆనాడు భద్రుడు భక్తి మెచ్చి మోక్షము ప్రసాదించి భద్రగిరి మీద వెలిశాను. ఈనాడు అకుంఠిత దీక్షకు ఆనందించి నీకు ముక్తిని అనుగ్రహించుతూ ఉన్నాను. నీవు.